హాయ్ అండి, welcome to my channel Haritha Nellore daily vlogs. ఈరోజు ఎలాగో సండే కదా అని చెప్పేసి కొద్దిగా లేట్గానే లేచాను. లేయంగానే చిన్న చిన్న పనులన్నీ చేసుకొని టిఫిన్ అయితే చేసుకుందామని చెప్పి ఒక పక్క దోశ పోస్తున్నాను, ఒక పక్క చపాతీలు అండి. ఇవి ఇప్పుడు చేసినవైతే కాదు, నైట్ అయితే చపాతీ చేసుకున్నాను. ఎప్పుడు చపాతీ చేసినా మార్నింగ్ మిగిలేటట్టే చేసుకుంటాను ఒక రెండు, ఎందుకంటే నాకు నైట్ చేసినవి మార్నింగ్ తినడం చాలా ఇష్టం, బాగుంటాయి మెత్తగా అని చెప్పి ఎప్పుడైనా సరే ఒక రెండు చపాతీలు మిగిలేటట్టే చేసుకుంటాను. ఈరోజు మూడుగా మిగిలేయాలండి. ఇంకా అన్ని తిన్నా తినకపోయినా ఒక రెండు అయితే ఖచ్చితంగా పొట్టలో వేసేస్తాను అనమాట. ఒక పక్క మా వారికి మా పిల్లలకి దోశ అయితే పోస్తున్నాను. ఇంకా ఎర్రగారం కూడా చేసేసాను. ఇది ఇప్పుడు చేసింది కాదులేండి, నిన్న ఈవినింగ్ చేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకున్నాను. ఇంకా మార్నింగ్ కూడా అదే ఉండిపోయింది. నేనైతే చపాతీలోకి సపరేట్గా కర్రీలు ఏం అవసరం లేదు, కొద్దిగంత చక్కెర అయితే వేసుకొని తింటాను. నాకు అలా వేసుకొని తినడం చపాతీలో చాలా ఇష్టం. లేదా పాలల్లో బెల్లము ఇంకా చపాతీ వేసుకొని తింటాను. ఈరోజు అవి ఏం చేయకుండా ఓన్లీ చపాతీ కొద్దిగంత చక్కెర పెట్టుకొని చపాతీ అయితే తినేసాను. ఇంకా పిల్లలకి మా వారికి దోశ అయితే పోసిచ్చానండి, వాళ్ళైతే దోశలు తినేశారు. ఇవన్నీ అయిపోయిన తర్వాత టిఫిన్ పని అంతా కూడా అయిపోయిన తర్వాత చిన్న పాపకి స్నానం చేపించి పాపను పడుకోబెట్టి, ఈరోజు చాలా పని ఉందిలేండి, బెడ్షీట్లు అన్నీ ఉతుక్కోవడం చాలా పని అయితే ఉన్నింది. చిన్న పాపకు అమ్మ పోసి ఈ రోజుకి ఫైవ్ డేస్ అయిందండి, అమ్మవారు అయితే తగ్గిపోయిందని చెప్పేసి ఇంకా ఇల్లంతా క్లీన్ చేసుకొని నీట్గా అయితే చేసేసాను. ఇంకా ఆ పనులన్నీ చేసుకున్న తర్వాత అది పడుకునింది. ఇంకా బిర్యానీ అన్నా చేద్దామని చెప్పేసి చేసుకుంటున్నాను. అది కూడా ఏమీ లేవులేండి, ఒకటి ఉంటే ఒకటి లేదు. సరే ఉన్న వాటితోటే ఏదో ఒకటి చేసేద్దామని ఇలా అయితే చేస్తున్నాను. నాన్ వెజ్ అయితే తినకూడదు కదా చెప్పి ఓన్లీ వెజ్ ఐటమే, ఆ వెజ్లో కూడా ఉన్న వాటితోటే చేస్తున్నాను. కొద్దిగంత బీనీస్లు ఉన్నాయి ఒక రెండు మూడు, అవి క్యారెట్ అయితే ఉన్నాయండి, ఎక్కువ వేసి తీయకుంటుందని వేయలేదు. ఇంట్లో ఎప్పుడో తెచ్చిన మిల్ మేకర్లు అయితే కొన్ని ఉన్నాయి. అవి చూసిన తర్వాత సరే వెజ్ రైస్ అన్నా చేసుకుందామని చెప్పేసి ఇంకేమేమి ఉన్నాయో ఎతికి పెట్టుకున్నాను. అవి కొన్ని అవి కొన్ని కనిపించాయని చెప్పేసి అన్నీ వేసి ఇలా వెజ్ రైస్ అయితే చేసుకున్నాను. చెప్పాలంటే టమోటా కూడా లేదు ఆఖరికి, ఇంట్లో కూరగాయలు అయిపోయి నైట్ వచ్చేటప్పుడు తీసుకురమ్మంటే ఆయన ఏదో పని ఉందని చెప్పేసి మర్చిపోయి వచ్చేసారు. సరే ఉన్నవాటితో ఈరోజు ఇలా సింపుల్గా చేసేద్దామని చెప్పేసి ఇలా అయితే చేసుకున్నాను. మళ్ళీ బయటకు వెళ్తే ఎలాగో తెచ్చిస్తారు కదని చెప్పేసి నేనైతే ఉన్నవాటితోనే అడ్జస్ట్ అయిపోయాను ఈరోజుకి. ఇలా మీల్ మేకర్లు ఒక మూడో నాలుగో బీనీస్లు ఒక క్యారెట్ అవైతే వేసుకొని, అందులో టమోటా లేవు కాబట్టి పులుపు కోసం కొద్దిగా పెరుగు అయితే వేసుకొని ఇలా వెజ్ రైస్ అయితే చేసుకుని తిన్నానులేండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. అన్నీ వేసి చేయాలి అనుకున్న రోజు అది అట్టట్టే ఉంటుంది, ఏమి లేకపోయినా ఈరోజు టేస్ట్ మాత్రం అద్దరిపోయింది. కొద్దిగంత గరం మసాలా వేసాను, మసాలాలు కూడా ఏమీ వేయలేదు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంతే. ఇప్పుడే కాదులేండి, అన్నీ ఉన్నప్పుడు కూడా నేను పెద్ద మసాలాలు ఏం వేయను, నార్మల్గా అయితే చేసేసుకుంటాను. ఇలా సింపుల్గా అయితే వెజ్ రైస్ అయితే చేసేసుకుని, ఇంకా ఇది అయ్యేటప్పటికి చిన్న చిన్న పనులు చాలా ఉంటాయి. మా బుడ్డిది అప్పుడే లేచి మధ్యలో కదులుతూనే ఉంటుంది, దాన్ని ఒక పక్క ఊపుకోవడం.
బెడ్షీట్లు అవన్నీ మూడు సార్లు అయితే మిషన్కి వేసాను. అవి తీసి ఆరేసుకోవడం, ఇంకా నీట్గా కొద్ది కసు చిమ్ముకోవడం, ఇల్లు మాపెట్టుకొని ఇవన్నీ చేసుకుంటూ ఒక పక్క అన్నం అయితే చూసుకుంటున్నాను. వెజ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. ఈ మధ్యలో మా బుడ్డిది లేసి ఏడుస్తుంది, నేను ఊపలేదని చెప్పేసి మధ్యలో ఊపుకుంటూ ఉన్నాను. కుర్చీలో అయితే ఇన్ని బట్టలు వేస్తున్నానండి, మడతేసేటివి అవి అయితే అన్నీ మడతలు వేసుకోవాలి. ఇంకా అన్ని దుప్పట్లన్నీ తీసేసాను కదా, అవన్నీ మళ్ళీ ఆరిపోయినాక మళ్ళీ మంచాల మీద అన్ని పరవాలు కూడా ఈ పనులతోనే సరిపోతుంది. దీన్ని ఊపుతూ ఉంటేనే ఏడవకుండా ఉంటుంది, లేకపోతే కేకలు కేకలు పెట్టి ఏడుస్తుందని చెప్పేసి కాసేపు అలా ఊపి ఉయ్యాలోంచి తీసేసాను. ఎంతసేపు అని ఊపుతా అని చెప్పి ఆ తర్వాత ద్రాక్ష అయితే తెచ్చుకున్నాను. ఇవి చూసి మళ్ళీ ఉయ్యాలెక్కాలని చెప్పింది, అది ఊగుతూ తినాలంట. సరైన దాన్ని ఊపుతూ నేనైతే తిన్నాను. ఈ ద్రాక్ష ఎప్పుడో మా పాపకి స్కూల్కి నిన్న పెట్టానండి శనివారం రోజు స్నాక్స్గా, అది అస్సలు తినలేదు, ఇంకా నాకు అలాగే ఇచ్చింది, ఫ్రిడ్జ్లో తెచ్చిపెట్టింది నాకు తెలియకుండా. అవైతే నేను తీసుకొని తినేసాను మార్నింగ్. అదే పనంతా అయిన తర్వాత కాసేపు అలా కూర్చొని అవైతే తిన్నాను. ఇంకా ఆ తర్వాత వన్ వన్ థర్టీ అలా అయిపోయింది. వెజ్ రైస్లో కొద్దిగా పెరుగు పులుసు చేశానండి, అదైతే వేసుకొని అన్నం అయితే తినేసాను. మా వారు వచ్చి ఆయన కొద్దిగా అన్నం తిన్న తర్వాత నేనైతే ఫ్రెష్ అప్ అయ్యాను. పొద్దున్న నుంచి ఎప్పుడో స్నానం చేయాలి చేయాలనుకుంటే అప్పటికి కుదిరింది. చిన్న పాప కదా, ఎవరు పట్టుకునే వాళ్ళు లేరు, పెద్ద పాప దగ్గర సరిగ్గా ఉండదండి. అప్పటికే ఫోర్ థర్టీ ఫైవ్ అలా అయిపోయింది. ఇంకా సాయంత్రం పప్పు అన్న చేద్దామని పప్పు అయితే పెట్టాను. ఇంకా పొద్దున్న చేసిన కొద్దిగా వెజ్ రైస్ అయితే ఉంది, ఇదైతే ఎత్తిపెట్టి మిగతా అంట్లన్నీ షింకులో వేసి తోమేసుకున్నానులేండి. అప్పటికే కొద్దిగా ఈరోజు గులాబ్ జామ్ అయితే చేయమనింది పెద్ద పాప. ఈ మధ్య స్వీట్స్ కానీ ఏమీ పెట్టలేదు పాపం, ఏదో ఒకటి చేయమని చెప్పి గులాబ్ జామ్ పిండి అయితే ఉందని చెప్పేసి గులాబ్ జాములు అయితే చేశాను. సింపుల్గా చేశానండి, ఒక్క ప్యాకెటే చేశాను, రెండు చేసినా మాకు ఎక్కువైపోతాయి ఎవరు తినరని చెప్పి పాకం అయితే పట్టి పక్కన పెట్టేసుకొని ఒక పక్క ఆయిల్ అయితే డీప్ ఫ్రైకి పెట్టుకున్నాను. ఇంకా పప్పు అయితే ఉడికిపోయిన తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ అయితే పోసి పెట్టుకొని ఇలా మా పాప ఉండలు చేసి ఇచ్చింది. అవి కూడా సరిగ్గా చేయలేదు రౌండ్గా, సరే పాపం చేసి ఇచ్చింది కదా దాని ఇంకా దాన్ని ఎందుకు డిస్టర్బ్ చేయడం ఎందుకని నేను మళ్ళీ వాటిని రౌండ్గా ఏం చేసుకోకుండా ఊరికే చేత అలా అనేసి ఫ్రై చేసుకున్నాను. ఒక్కటన్నా రౌండ్గానే రాలేదు. సరే మనమేం అమ్మట్లేదు కదా, ఇంట్లో తినడానికే కదా అని చెప్పేసి ఎలా కొలాలి అని చెప్పేసి అలాగే ఫ్రై చేశాను. మామూలుగా అయితే నేను రౌండ్గా చేసుకుంటాను, ఈ పాప చేసిచ్చింది పెద్ద పాప, సరే చేసిచ్చింది కదా అదన్నా అని చెప్పేసి అలాగే ఫ్రై చేసి ఇలా పాకం బాగా మరిగిన తర్వాత అందులో వేసేసానండి. మరీ చక్కెర కరుగుతానే నేనైతే గులాబ్ జాములు వేసానండి, ఎందుకంటే నాకు అలా ఇష్టం ఉండదు. పాకం అనేది కొద్దిగా మరిగిస్తేనే బాగుంటుంది. బెల్లంతో పాకం బట్టి గులాబ్ జాములు అయితే చేద్దాం అనుకున్నాను, కానీ మళ్ళీ కొత్త కొత్త ప్రయోగాలు ఎందుకులే ఎలా వస్తాయని చెప్పేసి చక్కెరతోనే చేసేసానులేండి. రౌండ్గా రాలేదనే ఒక మాట తప్ప టేస్ట్ మాత్రం అద్దరిపోయాయి గులాబ్ జాములు. ఇంకా పప్పు కూడా ఎనుపుకుని తాలింపు అయితే పెట్టుకుంటున్నాను. నేను పప్పులో ఓన్లీ చింతపండు, ఉప్పు, పసుపు మాత్రమే వేసి ఉడికించుకున్నాను అండి. టమాటా లేవని చెప్పాను కదా, టమాటా కూడా వేయలేదు. సింపుల్గా ఇలా తాలింపులో కొద్దిగంత కారం వేసుకుంటాను. ఇలా టమోటా ఉన్నా సరే ఒక్కోసారి నేను ఇలాగే చేస్తాను. పప్పు ఇలాగే నచ్చుతుంది నాకు, టమోటా వేయకుండా భలే ఉంటుందండి టేస్ట్ అయితే. తాలింపు వేగిపోయిన తర్వాత కారం వేసి, కారం వేసిన వెంబడే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి, లేకపోతే మాడిపోతే చేదు వస్తుంది. తాలింపు పెట్టుకొని పప్పులోకి అయితే వేసేసుకున్న తర్వాత సరిపడే నీళ్ళు అయితే పోసుకొని కొద్దిగంత కొత్తిమీర ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. అలా కొత్తిమీర అన్నీ వేసి సరిపడే నీళ్ళు అయితే పోసుకొని ఒక పది నిమిషాలు మరిగించారంటే పప్పు రెడీ అయిపోయినట్టు, టేస్ట్ అద్దరిపోతుంది. ఇంకా గులాబ్ జామున్ కూడా కొద్ది కొద్దిగా పెద్దవైపోతున్నాయి, అంటే పాకం అంతా పీల్చుకుంటుంది కాబట్టి. మా చిన్నదైతే వచ్చింది. అది ఎందుకు వచ్చిందంటే గులాబ్ జామున్ కోసం వచ్చింది. చేసినప్పటి నుంచి ఏళ్ళు చూపిస్తూనే ఉంది. ఒక పక్క అన్నం అయితే వండుకుంటున్నాను, ఒక పక్క అది వచ్చింది కదా అని చెప్పేసి ఎత్తుకొని చూపిస్తుంది గులాబ్ జామున్ సైడు, అది వేసేయమని చెప్పి. పెద్ద పాప కూడా అడుగుతూనే ఉంది. చెప్పాను కదా ఈ మధ్య స్వీట్లు ఏం చేయలేదు పాపం, ఇంకందుకని చెప్పి వాళ్ళు చేయంగానే తొందర తినాలని చెప్పి ఒకటి రెండు తినంగానే సరిపోతుంది వాళ్ళకి, కాకపోతే తినాలని ఆతృత అంతే. చిన్న పాపకైతే ఒకటి వేసిచ్చాను, చెప్తే విందని చెప్పి. అలాగా గులాబ్ జాములు ఒకటి రెండు పిల్లలు అయితే తిన్న తర్వాత అప్పటికి సరిగ్గా నానలేదు, అయ్యే తినేసారు వాళ్ళైతే. ఇంకా ఆ తర్వాత అందరికి అన్నం అయితే పెట్టుకొచ్చుకున్నాంలేండి. నేను పిల్లలైతే చిన్న పాప కూడా కలిపిస్తే అదే తింటుంది, పెద్దది నేనైతే కూర్చొని తింటున్నాము. ఒక పక్క బెడ్షీట్లన్నీ తెచ్చేసాను, తిన్న తర్వాత అవన్నీ కూడా మడతేసుకోవాలి. ఇంకా అంతేనండి ఈరోజు వ్లాగ్ అయితే చూసారు కదా. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి. ఓకే అండి, బాయ్.